Welcome to T V eight Vizag. ఆడుదాం ఆంధ్రలో ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh మొదటి బాలు మిస్ అయింది, కానీ అక్కడి నుంచి పుంజుకొని రెండో బాల్ను చాలా వేగవంతంగా ఎదుర్కొని వేగంగా కొట్టారు. క్రికెట్ ఆడటంలో ఆయనకు అనుభవం ఉందో లేదో తెలియదు, కానీ మొదటి బాల్ కొడుతున్నప్పుడు ఇబ్బంది పడిన రెండో బాల్ విషయంలో నాయకులు, కార్యకర్తలు చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇదే జోరుతో మరొక బాల్ను కూడా ఆయన ఆడి అక్కడ ఉన్న క్రీడాకారులను, ఆర్డీఓ జయరాము, ఎంపీడీఓలు, అదేవిధంగా క్రీడాకారులను ఆయన ఆనందింపజేశారు. ఈ స్పీడ్లో మరొక బాల్ ఆడాలంటూ నాయకులు, వైస్ చైర్మన్, పార్టీ అధ్యక్షులు, వైసీపీ నాయకులు, ఎంపీపీ సుర్ల రాజేశ్వర తదితరులు ఆయన ఆట తీరును చూసి ఆనందాన్ని వ్యక్తం చేశారు. అనంతరం వైస్ చైర్మన్తో పాటు పట్టణ అధ్యక్షులు ఏకా శివ తదితరులు ఆడి వారిని ఉత్తేజింపజేశారు. కార్యక్రమంలో ముందుగా ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడారు. వారిని పరిచయం చేసుకున్నారు. వారికి ప్రభుత్వం ఇస్తున్న నగదు బహుమతి వివరాలను కూడా ఆయన తెలియజేశారు. కార్యక్రమానికి ఆర్డీఓ హెచ్వి జయరాము తదితరులు హాజరయ్యారు. ముందుగా మాకవరపాలెం, గొలుగొండ మండలాలకు చెందిన క్రీడాకారులు వస్తే గొలుగొండ మండలం నుంచి మాకవరపాలెం మండలం నుంచి వారు టాస్ ఎంచుకునగా మాకవరపాలెం మండలం వారు టాస్ ఎంచుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you T V eight Vizag, me MA Raju.
గత నెల ఇరవై ఆరో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి YS Jagan Mohan Reddy గారు ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిగా జరుగుతున్న కార్యక్రమం. ఇది అంత పెద్ద కార్యక్రమం, ఎందుకంటే ఇది సచివాలయం నుంచి మండల స్థాయిలో, అలాగే నియోజక స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న కార్యక్రమం ఇది. మరి ఇప్పటికే మరి ఇక్కడ సచివాలయ స్థాయిలో అయిపోయినాయి, ఇప్పుడు మండల స్థాయికి రావడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు నియోజక స్థాయిలో పోయి ఈ రోజు మరి జరగడం జరుగుతుంది. కనుక దయచేసి మరి ముఖ్యంగా ఎవరైతే ఇప్పుడు నాలుగు మండలాల నుంచి ప్లేయర్స్ నాలుగు వచ్చారో వారందరూ కూడా మరి ఈ స్థాయికి వచ్చేందుకు మీ అందరూ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాను. అలాగే మీరు ఇక్కడ జిల్లా స్థాయిలో కూడా వెళ్ళి జిల్లా స్థాయిలో కూడా నర్సీపట్నం పేరు తెచ్చే విధంగా చేస్తూ, అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా మన నర్సీపట్నం నుంచి మీరు వెళ్ళే విధంగా మీరు కష్టపడి మరి ఆడాలని చెప్పి మంచి పేరు తేవాలని చెప్పి ఇక్కడ ఉన్న ప్లేయర్స్ అందరూ కూడా కోరుకుంటూ, మరి ఇప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి క్రికెట్, ఖోఖో, కబడ్డీ, వాలీబాల్ కి సంబంధించి మరి మెన్ అండ్ ఉమెన్ వేరువేరుగా ఒక్కొక్క ఫస్ట్ ప్రైజ్ ముప్పై ఐదు వేల రూపాయలు, సెకండ్ ప్రైజ్ పదివేల రూపాయలు, తర్వాత థర్డ్ ప్రైజ్ ఐదు వేల రూపాయలు చెప్పి ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అలాగే బ్యాడ్మింటన్ సంబంధించి ఫస్ట్ ప్రైజ్ ఇరవై వేలు, సెకండ్ ప్రైజ్ పదివేలు, తర్వాత థర్డ్ ప్రైజ్ ఐదు వేలు మరి మెన్ ఉమెన్ వేరువేరుగా ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలిపి, దీంతో పాటు ట్రోఫీస్, మెడల్స్, సర్టిఫికేట్లు కూడా ఇస్తారు. మరి ఏదైనప్పుడు కూడా మరి ఎంత మంచి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరి చేసిన మరి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారికి మన ప్రాంత ప్రజల తరఫున, ప్రాంత క్రీడాకారుల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. జై జై.